kalki 2898 ad release దగ్గర పడుతున్న కొద్దీ ప్రేక్షకుల్లో ఈ సినిమాపై ఆతృత పెరిగిపోతుంది. ఇప్పటికే విడుదలైన టీజర్, ట్రైలర్ చూసి సినిమా ఎలా ఉండబోతుందనేది ఒక అంచనాకు వచ్చేశారు ఆడియన్స్. కానీ మన ఊహకు అందనది ఈ సినిమా ఇంకా చాలా ఉందని మేకర్స్ హింట్ ఇస్తున్నారు. ఇందులో భాగంగానే కల్కి ప్రపంచాన్ని పరిచయం చేస్తూ వీడియోస్ విడుదల చేస్తున్నాడు దర్శకుడు nag ashwin. ఇప్పటికే వచ్చేసిన మొదటి ఎపిసోడ్ సినిమాపై అంచనాలు పెంచాక తాజాగా రెండో ఎపిసోడ్ విడుదల చేశారు. ఇందులో భాగంగా కల్కి ప్రపంచం గురించి మరింత క్లియర్ గా వివరించాడు. కల్కి సినిమాలో కాశీ, కాంప్లెక్స్, సంబాలా అనే మూడు వేరు ప్రపంచాలు ఉంటాయి. 3000 ఏళ్ల తర్వాత కాశీనగరం ఎలా ఉంటుంది, అక్కడ మనుషులు వారి జీవన విధానం ఎలా ఉంటుంది అనే దానిపై చాలా రీసెర్చ్ చేశాం. ఆ సమయంలో అక్కడ నీళ్లు ఉండకపోవచ్చు. అలాగే కాశీలో తిరగేసిన పిరమిడ్ ఆకారంలో కాంప్లెక్స్ అనే మరో ప్రపంచం ఉంటుంది. కాశీలో లేని అన్ని అక్కడ ఉంటాయి. ఒక రకంగా అది త్రిశంసకు స్వర్గం అని చెప్పవచ్చు. ఇక శంబాల అనేది మరొక ప్రపంచం ఉంటుంది. అక్కడ మనుషులకు దేవుడు రాక అక్కడ నుండే అని నమ్మకం ఉంటుంది. వారి అలవాట్లు, జీవన విధానం కూడా వేరే రకంగా ఉంటాయని డైరెక్టర్ nag ashwin చెప్పుకొచ్చారు. దాంతో ఈ మూడు ప్రపంచాల మధ్య జరిగే కథలాగా కల్కి ఉండబోతుందని అర్థమవుతుంది. మరి ఈ మూడు లోకాలు ప్రేక్షకులను ఏ మేరకు ఆశ్చర్యపరుస్తాయి? జూన్ 27న రానున్న ఈ సినిమా ఎలాంటి విజయాన్ని సాధిస్తుందనేది చూడాలి.